తెలంగాణ రాష్ట్రంలోని బీసీలను అణగదొక్కేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్రలు పన్నుతున్నాడని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. కులగణన పేరుతో చేపట్టిన సర్వే తప్పుల తడకగా ఉండడమే అందుకు నిదర్శనమని సూచించారు. బుధవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని ఆరోపించారు. సర్వే పేరుతో బీసీల జనాభా శాతాన్ని తగ్గించి ఓసీల జనాభాను పెంచారని చెప్పారు. గతంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సకల జనుల కుటుంబాల సర్వేకు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వేకు చాలా వ్యత్యాసం ఉందని సూచించారు. ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలే తప్పు పడుతున్నారని, అయినా కాంగ్రెస్ ప్రభుత్వంలో మార్పు రావడం లేదని విమర్శించారు. ప్రభుత్వ కుట్రలను ప్రతిఘటించేందుకు బీసీ కులాలు ఐక్యం కావలసిన అవసరం ఉందని సూచించారు. ఇందుకోసం ఈ నెల పద్నాలుగున గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఉదయం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సమావేశానికి బీసీ ఉపకులాలు విధిగా హాజరు కావాలని పిలుపునిచ్చారు. కాగా తప్పులను సవరించేలా రాష్ట్ర ప్రభుత్వం రీసర్వే నిర్వహించాలని చందర్తో పాటు బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ డిమాండ్ చేశారు. లేదంటే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో భారీ ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
మోసానికి దగకు తెలంగాణలో care of address Congress party. సకల కుటుంబ సర్వే జరిగినటువంటి తీరు, కులగణన జరిగినటువంటి తీరులో వ్యత్యాసం చూస్తేనే పరిపాలన ఏ విధంగా ఉన్నదో అర్థమవుతూ ఉన్నది. జనాభా పాపులేషన్ లెక్క తీస్తే మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు లెక్క చూపించినారు. ఓటర్ల లెక్క చూస్తే మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఓటర్ల లెక్క, నాన్ ఓటర్సు పంతొమ్మిది లక్షలు లెక్క చూపించినారు. ఏ లెక్క చూసినా ఏ విధంగా చూసినా ఆరు సంవత్సరాల లోపు సుమారు ముప్పై ఐదు లక్షల మంది తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు. ఆరు నుంచి వెళ్ళి పద్దెనిమిది అరవై లక్షల మంది ఉన్నారు. సుమారు కోటి జనాభా వీళ్ళే అవుతారు. మరి నాలుగు కోట్ల పైచీలకు ఈ యొక్క జనాభా ఏ లెక్క చూసినా ఉన్నది. కానీ వీళ్ళు మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు చూపించారంటే వీళ్ళు జరిగినటువంటి సర్వే ఏ విధంగా జరిగిందో అర్థమవుతా ఉన్నది. బీసీలకు నలభై ఆరు పర్సెంట్, ఓసీలకు పదమూడు, ఎస్సీలకు పదిహేడు, ఎస్టీలకు పది, మైనార్టీలకు పదమూడు.
అని లెక్క తీసిండ్రు. ఈ లెక్కలు కూడా తప్పుల తడక. ఓసీల సంఖ్య పెంచినట్టు, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ తగ్గి పర్సంటేజ్ తగ్గినట్టు చూస్తూ ఉన్నారు. అందుకోసమే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలంతా కూడా ఆందోళన పడుతూ ఉన్నారు. ఈ ఆరు గ్యారంటీలు అమలు కావు, దమన అమలు అయితే రేషన్ కార్డులలో ఇండ్లల్లో మాకు వస్తాయా రాదా అని ఆందోళన పడుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బీసీల పక్షాన నిలబడి ఈ యొక్క తప్పుల తడక అయినటువంటి కులగణన సర్వేను మళ్ళీ రీసర్వే చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నది. అందుకే ఈరోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని గోదావరిఖని ప్రెస్ క్లబ్లో పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు ఏర్పాటు చేసినాం. ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలన్నీ కూడా తప్పకుండా ఈ యొక్క కుల గణన సర్వేకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడుకున్నటువంటి చర్చ జరుగుతుంది కాబట్టి ఈ యొక్క సక మన రౌండ్ టేబుల్ సమావేశానికి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఈరోజు ఏదైతే కళ్ళబొల్లి మాటలు, తప్పుడు సమాచారం ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేయడంతో అధికారంలోకి వచ్చారు. మోసం చేయడం అదే కాకుండా మరొకసారి కులగణన పేరుతోటి అన్ని కులాలను మోసం చేయడానికి మరి తప్పుడు లెక్కలిచ్చి ఈ రాష్ట్రంలో అయోమయాన్ని సృష్టిస్తున్నారు. ఎందుకంటే గతంలో మరి ఏనాడు తెలంగాణ ఉద్యమం చేయకుండా తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావడం శోచనీయం. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మరి ఏదైతే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా మరి సబ్బన సబ్బండ వర్ణాలను మోసం చేస్తున్నది మరి రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వము. సో ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న మరి అతిపెద్ద సంఖ్య అయిన బీసీ కులస్తులు మరి ఏ రాష్ట్రంలో అధికారంలో రావాలన్నా, ఏ ప్రభుత్వం రావాలన్నా బీసీ ఓటర్సే ప్రాముఖ్యత కాబట్టి ఈరోజు బీసీలను మరి పర్సంటేజ్ తగ్గించి బీసీలను అనగదొక్కడానికి, అగ్రకులాలను మరి వాళ్ళ సంఖ్యాపరంగా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అటువంటి లెక్కలు మానుకొని తక్షణమే మళ్ళీ రీసర్వే చేయించి బీసీలు అయితే ఏదైతే అరవై ఒక్క పర్సెంటేజ్ ఉండరో ఆ పర్సెంటేజ్ వరకు తీసుకురావాల్సిన అవసరము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు బొడ్డు రవీందర్, నూతి తిరుపతి, అచ్చవేణు, కల్వచర్ల కృష్ణవేణి, సట్టు శ్రీనివాస్, సంధ్యారెడ్డి, కోడి రామకృష్ణ, కిరణ్, వెంకటేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.